హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మనం నల్లమల్ల ఫారెస్ట్ ఘాట్లో ఉన్నాం. శ్రీశైలం వెళ్తున్నాం అన్నమాట. శ్రీశైలం వెళ్తున్న మార్గంలో శ్రీ ఉమేశ్వర స్వామి టెంపుల్ ఉన్నదన్నమాట. ఉత్తర దిక్ష ద్వారము అని అంటారు. పదండి ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం, అసలు అక్కడ ఎటువంటి విశేషాలు ఉన్నాయి చూద్దాం. ఓకే, శ్రీశైలంలోని ఉమేశ్వర టెంపుల్ దగ్గరలో ఉన్నాం. ఇంకొక వన్ కిలోమీటర్లు అయితే వెళ్తాం దగ్గరికి. మా మార్గం మధ్యలో ఇక్కడ ఉమేశ్వరం టెంపుల్ కింద సరౌండింగ్లా ఇక్కడ కోనేరు ఉందన్నమాట వెనకటిది. ఇది ఇప్పుడు కోనేరు ఇప్పుడు వాడకంలో లేదు. సో ఒకసారి చూద్దామని అలా దిగాం. ఇది సరౌండింగ్ అనమాట. Thank you. Umamaheswaram temple Srisailam. Srisailam Umamaheswara Swamy temple steps మార్గంలో ఇలా మూడు వందల పది మూడు వందల ఇరవై మెట్లు, ఇంకా పైకి స్టెప్స్ ఉన్నాయి. ఫైనల్లీ సన్నిధానానికి చేరుకున్నాం. ఆలయ ప్రదేశానికి వచ్చేసాం. ఉమేశ్వర స్వామి టెంపుల్. మనం సన్నిధానం దగ్గరికి చేరుకున్నాం. ఇక్కడ గుడి ఆలయంలో లోనికి మొబైల్ ఫోన్స్ not allowed అనమాట. ఉమేశ్వరం గౌరీదార దగ్గర ఉన్నాం. ఇక్కడ మనం చూస్తున్న ప్రదేశం గౌరీదార అంటారనమాట. గౌరీదార పక్కనే ఉన్నది యోగలింగం అని ఒక చిన్న గుహ అనమాట.
ఫైనల్లీ దర్శనం కంప్లీటెడ్. ఇక్కడ రోజు అన్నదానం వితరణ ఉంటుందంట. పన్నెండు గంటల వరకు, రెండు గంటల నుంచి రెండు పన్నెండు గంటల నుంచి రెండు గంటల వరకు ఉంటుంది.
హైదరాబాద్ వాస్తవ్యులు హై- హైదరాబాద్ వాస్తవ్యులు జి భాస్కర్ రెడ్డి ధర్మపత్ని ఉమాదేవి పసుపునాడు గోత్రం నిత్యాన్న ప్రసాదానికి వెయ్యి రూపాయలు విరాళం ఇచ్చారు.
ఇక్కడికి వాహనాలు టెంపుల్ పై దాకా వస్తాయంట, కానీ మాకు తెలియక మేము స్టెప్స్ మధ్యలో ఆపి స్టెప్స్ ఎక్కి వచ్చాము. ఈసారి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి బస్సులు సౌకర్యం కలదనమాట.
వారిని వారి కుటుంబ సభ్యులు శ్రీ ఉమామహేశ్వర స్వామి ఎల్లవేళలా కాపాడాలని కోరుకున్నాం. దయచేసి నైన్ ఫైవ్ ఫోర్ సెవెన్ గల బ్లాక్ కారు అక్కడ బస్సుకు అడ్డంగా ఉంది, దయచేసి వెళ్ళి.
ఉమామహేశ్వర స్వామి టెంపుల్ శ్రీశైల.